Hi everyone, welcome back to Vinnus sha sweethome. This is Usha. Welcome to daily vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో నేను డే టు డే వ్లాగ్స్ అంతా డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి ఎస్టర్డే షూట్ చేసిన వ్లాగ్. నేను నైట్ పడుకునే ముందే టైమర్ ఆన్ చేసి వాషింగ్ మిషన్లో క్లోత్స్ పెట్టేసి పడుకుంటాను. మార్నింగ్ లేచేసరికి అయిపోతుంది. సో మార్నింగ్ లేవగానే అవి బట్టలు ఆరేసేసి ఇంకా పనులన్నీ త్వరగా చేసుకోవచ్చు కదా, దానికోసం నేను ఇలా చేస్తూ ఉంటాను. అండ్ వింటర్ సీజన్లో మనము ఎంత త్వరగా బట్టలు ఆరేస్తే అంత త్వరగా మనకి టైం సేవ్ అవుతుంది. అంటే మనం కొంచెం లేట్గా ఆరేయటము ఇలా జరిగినా కూడా ఈవినింగ్ మళ్ళీ మంచు పడుతూ ఇట్లంతా ఉంటుంది కాబట్టి క్లైమేట్, నేను ఇట్లా చేస్తూ ఉంటాను. ఇక దాని తర్వాత నేను వాకింగ్కి వెళ్ళొచ్చి, డ్రైవింగ్కి వెళ్ళొచ్చి పనులు ఇవి చూసుకొని ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి గోధుమ రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు సూజీనే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా గోధుమ రవ్వతో కూడా ఉప్మా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మరి గోధుమ రవ్వ ఏం కాదు, బన్సీ రవ్వ. దాంట్లో మరి కొంచెం చిన్న సైజ్ గోధుమ రవ్వలు కొంచెం చిన్న సైజు, దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటూ ఉంటారు ఇక్కడ. అండ్ ఇది నేను చాలా సింపుల్గా చేస్తాను, ఎక్కువ ఏం చేయను. ఫస్ట్ అయితే రవ్వని వేయించేసుకొని దాని తర్వాత జస్ట్ మనం పోపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని కొంచెం ఆనియన్స్ అలాగే వేసేసి అవి కొంచెం మెత్తబడిన తర్వాత అందులోకి నేను one is to two water add చేస్తాను. మనం సూజీకి అయితే one is to three add చేస్తాం కదా, ఇది just one is to two add చేస్తే సరిపోతుంది. ఉప్మా చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే ఇంతే సింపుల్గా నేనైతే ఉప్మాని ప్రిపేర్ చేస్తాను. దీంట్లోకి నేను పిక్కిల్ వేసుకొని తింటాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే చాలామంది చేస్తుంటారు, ఇన్కేస్ ఎవరైనా ట్రై చేయకపోతే చాలామంది లైక్ బాన్సీ రవ్వతో ఇష్టం ఉండదు అంటూ ఉంటారు. బట్ ఇది చాలా హెల్దీ అనమాట సూజీ రవ్వతో పోలిస్తే. సూజీ is so processed కదా, ఇది అంత ప్రాసెస్డ్ కాదు. అండ్ ఇంకా చెప్పాలంటే దీనికంటే ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి రవ్వ, అది ఇంకా చాలా మంచిది హెల్త్కి. సో ఇలా నేను పికిల్ వేసుకొని తింటానన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ కొంచెం వెజిటేబుల్స్, గ్రోసరీస్ ఇలా అవసరం ఉండున్నాయి. సో దానికోసమని వెళ్ళాము. అన్నీ దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఫ్యామిలీ హైపర్ మార్ట్ అని మాకు దగ్గరలోనే ఉంటుంది. ఇంకా గ్రోసరీస్ కూడా కొన్ని అవసరం ఉంటే పక్కనే వెజిటేబుల్ షాప్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇది ఉంటుంది. వెజిటేబుల్స్ ఇక్కడ కూడా ఉంటాయి, బట్ అక్కడ కొంచెం ఫ్రెష్గా ఇట్లా దొరుకుతాయి. సో వెజిటేబుల్స్ అక్కడ తీసుకొని కొన్ని గ్రాసరీస్ అవసరం ఉంటే అవి కూడా తీసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము.
ఇంటికి వచ్చేసరికి దాదాపు eleven thirty eleven forty five అలా అయిపోయింది. ఇంకా రావడంతోనే ఇంకా కుకింగ్ స్టార్ట్ చేశాను లంచ్ కోసం. ఇవాళ లంచ్లోకి నేను బటర్ చికెన్ చేద్దాము నా స్టైల్లో అని చెప్పి ఒకసారి మీతో షేర్ చేసుకుందాము అని షేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులోకి ఒక four to five garlic cloves add చేసుకొని అందులోకి మనము ఆనియన్స్, టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి సాఫ్ట్ అండ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ కర్రీ రెస్టారెంట్స్లో కొంచెం డిఫరెంట్గా చేస్తారు, బట్ ఇది నా స్టైల్, హోమ్ స్టైల్ అనమాట. అంటే లైక్ రెస్టారెంట్స్లో ఇదే ఉండాలి ఇదే ఉండాలి అని చేస్తారు కదా, అలా కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేద్దాము అని చెప్పి నేను ఇలా చేశాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. లైక్ పరాటాస్, చపాతీస్, దోశ, రైస్, సంగటి ఎందులోకైనా కూడా ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ప్రాసెస్ కూడా ఏమంత కష్టం కాదు, చాలా ఈజీయే. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఒక ఫైవ్ క్యాష్యూ నట్స్ యాడ్ చేశాను. ఇలా మూత పెట్టుకొని అవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనము వేయించుకోవాలి. అంటే లైక్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. దాని తర్వాత మనము మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట దీన్ని. I mean వెంటనే కాదు, కొంచెం చల్లార్చుకొని దాని తర్వాత మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే నేను కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ అలాగా ఇందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అంటే చెక్క, లవంగం, యాలక్కాయ, అలాగే మిరియాలు, దాని తర్వాత కొద్దిగా షాజీరా ఉంటే షాజీరా వేసుకోండి, లేదంటే నార్మల్ జీరా వేసుకోండి, నో ప్రాబ్లం. అండ్ అలాగే స్టార్ ఆన్స్, ఇట్లా మీ దగ్గర ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు అన్నీ ఇలా యాడ్ చేసుకుంటాము. మనము హోల్ గరం మసాలాని యాడ్ చేసుకొని అది కొంచెం అట్లా టాస్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
ఇక్కడ చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై ఫోర్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకొని దీన్ని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేయాలి. అప్పుడు ఏమవుతుందంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవుతుంది అనమాట చికెన్ నుండి. ఆ చికెన్ నుండి సపరేట్ అయిన వాటర్ని దాని తర్వాత మనము మూత తీసి ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోయి ఆయిల్ ఆయిల్ తేలుతుంది కదా, అంతవరకు మనం చికెన్ని ఉడికించామంటే ఆ చికెన్లో ఉండే రా స్మెల్ అంతా పోయి పచ్చివాసన అంతా పోయి చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది అనమాట కర్రీ. సో ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. నేను యాడ్ చేసేది షూట్ చేయడం మర్చిపోయాను, సో అందుకే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వా చికెన్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక one minute to two minutes అట్లా మనము పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటాస్ ఇది. సో ఆ పేస్ట్ అంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి టూ మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట. ఆ పేస్ట్ కొంచెం రా స్మెల్ పోయిన తర్వాత ఇందులోకి నేను హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇందులోకి మనము ధనియా పౌడర్ ఇంకా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంటే స్టార్టింగ్ నుండి మనము యాడ్ చేయలేదు కదా, సో ఇంకా జస్ట్ ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ చూసుకొని యాడ్ చేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎస్టర్డే డే బిఫోర్ ఎస్టర్డే నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు, హెల్త్ కొంచెం బాగోలేదు. సో దానికోసం నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను. మన ఛానల్లో రెగ్యులర్గా ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో టేస్టీ టేస్టీ రెసిపీస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి డెలిషియస్ రెసిపీస్ కోసం కూడా మన ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇట్లా మనము మసాలాస్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించి దాని తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. One one by four spoon అయినా వేసుకోండి, మీరు కారం అది సరిపోలేదు అని చూసుకొని. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. మీరు మసాలాస్ చూసుకొని యాడ్ చేసుకోండి మీ క్వాంటిటీకి తగ్గట్టుగా. దాని తర్వాత మూత పెట్టి ఒక two to three minutes boil చేసిన తర్వాత ఇందులోకి నేను బటర్ క్యూబ్ని యాడ్ చేశాను. బటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని, కొత్తిమీర పుదీనా రెండు సన్నగా తరుక్కున్నాను, వాటితో గార్నిష్ గార్నిష్ అంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందర మనము కొత్తిమీరతో అలా పెట్టేసుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసామంటే ఆ కొత్తిమీర పుదీనాలో ఉన్న ఫ్లేవర్స్ అంతా చికెన్ తీసుకుంటుంది. అప్పుడు చికెన్ అనేది చాలా టేస్టీగా అండ్ ఎమ్మీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది రెసిపీ, మీకు నచ్చిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఒక లైకే కదా అని మీకు అనిపించవచ్చు, బట్ ఆ ఒక లైకే నాకు ఎంతో మోటివేషన్. అండ్ అలాగే మన రెసిపీస్ ఇంకా వేరే వాళ్ళు చూసేదానికి కూడా మీరు ఇచ్చే ఒక చిన్న లైకే యూజ్ అవుతుంది అనమాట. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరి ఇలాంటి ఎన్నో delicious and tasty yummy recipes కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఓన్లీ కుకింగే కాదు, day to day routine vlogs, అలాగే ట్రావెల్ వ్లాగ్స్ ఇలా చాలా ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీని తర్వాత లంచ్ చేసేసుకునేసి ఒక టూ అవర్స్ అలా నేను రెస్ట్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఆఫ్టర్నూన్ ఒక పవర్ నాప్ తీసుకుంటే మనము ఈవినింగ్ మళ్ళీ తిరిగి వర్క్స్ చేసుకోవడానికి చాలా యూస్ అవుతుంది. దాని తర్వాత నేను ఇంకా మార్నింగ్ తీసుకొచ్చాను కదా వెజిటేబుల్స్, ఇంకా వాటిని సర్దుకుంటున్నాను. సో టమాటాస్ అన్నిటినీ ఒక బాస్కెట్లోకి వేసాను. అండ్ దాని తర్వాత ఆనియన్స్ టా ఆనియన్స్ అలాగే పొటాటోస్ని ఇంకో బాస్కెట్లో యాడ్ చేశాను. ఈ టమాటాస్ పెట్టిన బాస్కెట్ వచ్చి నేను ఇక్కడే బెంగళూరులోనే తీసుకున్నాను. లైక్ నాకు వన్ ఫిఫ్టీ పడింది అనుకుంటా, గుర్తులేదు, చాలా రోజులైంది తీసుకొని.
ఇంకా నేను ఇక్కడ వెల్లుల్లి అంతా ఏం చేస్తున్నానంటే మొత్తం ఇలా వేసి అన్నిటినీ పాయలుగా విడదీసి వేసుకుంటాను. లైక్ క్లోజ్ క్లోజ్ క్లోజ్గా తీసుకొని వేసుకుంటాను. సో ఇలా వేసుకోవడం వల్ల మనము యూజ్ చేసేటప్పుడు చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు కదా అని ఇలా చేస్తూ ఉంటాను. అండ్ అలాగే కొన్ని కుళ్ళిపోయినవి ఇట్లా ఉండి ఉంటాయి కదా, వాటి వల్ల వేరే వాటికి కూడా ఫంగస్ వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా మొత్తం తీసి పెట్టుకుంటే బెటర్. ఇంకా నేను ఈ వెల్లుల్లి యాడ్ చేసేది వచ్చి బిర్యానీ తీసుకున్నప్పుడు వచ్చిండే, నేను దానికి పెయింట్ చేసి అలా యూజ్ చేస్తున్నాను. ఇంకా డిన్నర్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ చికెన్ ఉంది కదా, సో దానికోసం నేను దోశ ప్రిపేర్ చేశాను. ఇంకా దోశ చికెన్ కాంబినేషన్ వేరే లెవెల్ కదా. అండ్ ఇది మనం ఇంట్లో చేసుకున్న బటర్ చికెన్ కదా, చాలా టేస్టీగా ఉండే. ఒకసారి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు, నేను యూజ్ చేస్తున్నది ప్రెస్టీజ్ది ఐరన్ తవా. ఇందులో దోశ వేసుకోవడం లైక్ నాన్ స్టిక్లో ఎలా వస్తుందో అలానే వస్తుంది. అండ్ చెప్పాలంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది dosa. And non stick health అంత మంచిది కాదు కదా, చిన్న చిన్నగా నేను ప్రతిదీ మారుద్దామని అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇవి వచ్చేసి చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు మనము. ఏం లేదు, యూజ్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని స్టోర్ చేసుకుంటే ఇవి చాలా రోజులు మనకు అలానే ఉంటాయన్నమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. For more updates please follow us on Instagram. నేను లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసి ఫాలో చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని నాకు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay happy, stay positive and stay healthy. Thank you for watching and thank you for your time.